హలో అండి, అందరికీ నమస్కారం. శక్తి స్వరూపమైన అమ్మవారు వివిధ రూపాలలో అయి ఉంటుంది. మన కుటుంబంపై అమ్మవారి అనుగ్రహం ఉంటే మన కుటుంబం అంతా చల్లగా ఉంటుంది. చాలామంది అమ్మవారి దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి కొబ్బరికాయను తీసుకెళ్తాము. అయితే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన కొన్ని వస్తువులను తీసుకెళ్తే ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. మీ ఇంటికి అమ్మవారు రక్షణగా ఉంటుంది. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఎలాంటి వస్తువులను సమర్పిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఊరిలో గ్రామ దేవతలు ఉంటారు. గ్రామ దేవతలను పూజించిన వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. నిమ్మకాయ అంటేనే అమ్మవారికి ప్రీతికరమైనది కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయలను తప్పనిసరిగా తీసుకెళ్ళండి. నిమ్మకాయలను అమ్మవారికి సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శత్రువుల పీడ తగ్గి విజయాలు సాధిస్తారు. వ్యాపారాలలో లాభాలు చేకూరుతాయి. నిమ్మకాయ దండను అమ్మవారి మెడలో వేస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే నిమ్మకాయలకు పూజ చేయించి ఆ నిమ్మకాయను మీ బీరువాలో పెట్టుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు కనీసం 5 నిమ్మకాయలను తీసుకెళ్ళండి. ఇక నిమ్మకాయ దీపానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక నిమ్మకాయను అడ్డంగా కోసి నిమ్మకాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులో ఆవు నెయ్యి పోసి నిమ్మకాయ బద్దలో దీపారాధన చేయండి. అమ్మవారి దేవాలయంలో నిమ్మ దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఇక విపరీతమైన నరదిష్టి సమస్యలతో బాధపడేవారు 7 నిమ్మకాయలు అలాగే 4 పచ్చిమిరపకాయలను దారానికి గుచ్చి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. భయంకరమైన నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పిస్తే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. పసుపు కుంకుమలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి మీ ఇంటికి వరిస్తుంది. అలాగే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అమ్మవారి విగ్రహానికి పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే దారిద్ర బాధలన్నీ తొలగిపోయి ధన లాభం కలుగుతుంది. వివాహ సమస్యలు, సంతాన సమస్యలన్నీ తొలగిపోయి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాలలో బెల్లం పొంగలి ఒకటి. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పాలతో చేసిన బెల్లం పొంగలిని తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. పొంగలిని అమ్మవారికి నివేదిస్తే మీకు ఎన్ని కష్టాలున్నా వెంటనే తీరిపోతాయి. మీ కుటుంబానికి ఐశ్వర్యం వరిస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగులో ఉన్న గులాబీ పూలను లేదా తామర పువ్వులను తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. గులాబీలు అలాగే తామర పువ్వులు అమ్మవారికి ప్రీతికరమైనవి. భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే అమ్మవారికి గులాబీలను సమర్పించండి. దంపతుల మధ్య కలహాలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక తామర పువ్వులు ఐశ్వర్యానికి సంకేతం కాబట్టి అమ్మవారికి తామర పువ్వులను సమర్పిస్తే కుటుంబంలో డబ్బు సమస్యలు తగ్గుతాయి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. వ్యాపారాలలో అధిక లాభాలు కలుగుతాయి. సంతానం లేని దంపతులు 11 తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో మట్టి గాజులు ఒకటి. అమ్మవారి స్త్రీ శక్తికి గాజులు మూలం కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు మట్టి గాజులను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమై కోరిన కోరికలను వెంటనే తీర్చేస్తుంది. అమ్మవారికి మట్టి గాజులు సమర్పిస్తే స్త్రీలకు సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎరుపు రంగు గాజులను అమ్మవారికి సమర్పిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఆకుపచ్చ రంగు గాజులను సమర్పిస్తే వ్యాపారంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదేవిధంగా మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి గాజుల మాలతో అలంకరణ చేయండి. ఇంటికి వచ్చిన ముత్తైదులకు దానం చేయండి. ఇది మీ సౌభాగ్యాన్ని పెంచుతుంది. ఇక కొబ్బరికాయల్లో త్రిమూర్తులు కొలువై ఉంటారు. లక్ష్మీదేవికి కొబ్బరికాయ ప్రీతికరమైనది. లక్ష్మీదేవితో పాటుగా కొబ్బరికాయ కూడా జన్మించిందంట. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకెళ్ళండి. మీ మనసులోని కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అలాగే కొబ్బరి నీటితో అమ్మవారికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు దానిమ్మ పండ్లను కానీ అరటి పండ్లను కానీ సమర్పించడం అత్యంత పుణ్యప్రదమైన ఆచారం. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమ్మవారికి దానిమ్మ పండ్లను నివేదించి ఆ పండ్లను ప్రసాదంగా తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు అమ్మవారికి 5 అరటి పండ్లను సమర్పించండి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి అరటి పండ్లను నివేదించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో ఎరుపు రంగు వస్త్రాలు ఒకటి. కాబట్టి మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలంటే ఎరుపు రంగు చీరను అమ్మవారికి సమర్పించండి. ఎరుపు రంగు అపారమైన శక్తికి చిహ్నం. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి చీరను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అమ్మవారికి తులసి మాలను సమర్పిస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసిని అమ్మవారికి సమర్పిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.